మొన్నటి రోజున అంకుసాపూర్ గ్రామ వాస్తవ్యుడు మాజీ MPTC కరికవేని కుంటయ్య గారి అకాల మృతికి తంగళ్లపల్లి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన శ్రద్ధాంజలి ఘటిస్తూ వారి ఆత్మ శాంతించాలని విశ్వాసంతో కోరుకుంటున్నాము. ఏదైతే కుంటయ్య గారి అకాల మరణం ఉన్నదో తంగళ్లపల్లి మండల ప్రాంతాన్ని శోక సముద్రంలో ముంచి తన కుటుంబానికి అలాగే ఒక మంచి మిత్రుని కోల్పోయినట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. ఇలాంటి తరుణంలో గౌరవనీయులు కేటీ రామారావు గారు తన చావుతో కూడా శివ రాజకీయాలు చేసి లబ్ధి పొందాలని చూడడం చాలా బాధాకరమైన అంశం. ఎందుకంటే చట్టం అనేది ఎవరికి చుట్టం కాదు. చట్టం ఎప్పుడు తన పని తాను చేసుకోపోతున్నట్టే అందరికీ ఒకేలాగా ఉంటుందనేది KTR గారు మర్చిపోయి కుంటయ్య గారి అకాల మృతికి కారణాలను వెతుక్కుంటూ గత ప్రభుత్వంలో తను చేసిన తప్పులను కాంగ్రెస్ పార్టీ మీద నెట్టాలని చూడడం చాలా బాధాకరమైన అంశం. ఎందుకంటే ఎవరైతే లోకల్ లీడర్లు కావచ్చు, అలాగే కేటీ రామారావు గారు కావచ్చు, ఎవరే కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆకృత్యాలకు బలైపోయాయని మాట్లాడుతుంటే చాలా బాధ అనిపిస్తుంది KTR గారిని మాటలు చూస్తూ ఉంటే. గత ప్రభుత్వంలో తను చేసిన ఆకృత్యాలు ప్రజలకు తెలియంది కాదు. తను చేసిన నిరంకుశత్వ పాలన వల్ల, దౌర్జన్యాల వల్ల వలన ఎన్నో కుటుంబాలు బలైన సందర్భం ఉండే. అటువంటి అంశాలను, సున్నితమైన అంశాలను ప్రజల్లోకి తీసుకువెళ్ళి ఏదైతే చనిపోయిన కుంటయ్య గారు ఉన్నారో వారికి అండగా నిలబడవలసిన తరుణంలో ఈ ప్రాంత ప్రజలను రెచ్చగొట్టే విధంగా కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆకృత్యాలకే బలైపోయిండు, కాంగ్రెస్ పార్టీ వలన అని చెప్పి ప్రచారం చేయడం ఇది సిగ్గు చేయడానికి అంశం. ఎందుకంటే ఏదైతే ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం వల్ల కేసులు ఎవరి మీద అయితే పెట్టుకున్నారో వాళ్ళందరూ కలిసి గతంలో కలిసిమెలిసి వాళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి ఇక్కడ వాళ్ళు జీవనోపాధి పొందిన సందర్భం ఉండే. ఆ సందర్భంలో రెండు వేల ఇరవై మూడు ఎనిమిదవ నెల ఇరవై ఐదవ తారీఖు రోజున గౌరవనీయులు కీర్తిశేషులు కుంటయ్య గారు మల్యాల నాగరాజు అనే వ్యక్తి దగ్గర ఏదైతే ల్యాండ్ సమస్య ఉందో ఆ జాగను ఆయన కొనుక్కోవడం జరిగింది. అప్పుడు ఇదే టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉండే, ఇదే పోలీస్ శాఖ వారు ఏదైతే KTR గారికి ప్రియశిష్యుడు, నమ్మదగిన వ్యక్తి గౌరవనీయులు ఎస్పీ గారు అఖిల్ మహాజన్ ఎస్పీ గారు కూడా ఈ ప్రాంతంలో ఆయన పరిపాలన కొనసాగిస్తుండే. అప్పుడున్న స్థానిక ఎస్ఐ వెంకటేశ్వరరావు గారి ద్వారా కుంటయ్య గారు కేసు పెట్టడం జరిగింది. తన ఇది కుంటయ్య గారు పెట్టిన కేసు, ఇది కుంటయ్య గారు పెట్టిన కేసు. దీని మీద అప్పుడున్న ఎస్పీ గారు, ఎస్ఐ గారు మల్యాల నాగరాజు గారిని కూడా రిమాండ్ జైలుకు పంపడం జరిగింది. అంటే అధికారంలో ఉన్నప్పుడు KTR గారికి అది సక్కర జాగా అయిపోయింది, KTR గారి కుంటయ్య గారు పెట్టిన కేసు సక్కర అయిపోయింది, అది నిజమనిపించింది. అప్పుడు ఈ రకంగా జరిగింది. అదే కుంటయ్య అప్పుడు ఏదైతే అన్యాయం జరిగిందని చెప్పి కుంటయ్య ఆ జాగా మీద కేసు పెట్టిండో అదే జాగాను కుంటయ్య ఎవరైతే వ్యక్తులు ఇప్పుడు గంగా కృష్ణారెడ్డి కావచ్చు ఇంకొకరు వారికి అమ్మడం జరిగిందని చెప్పి వాళ్ళకి ఆ జాగా చూపిస్తలేరని చెప్పి మొన్నటి రోజున వాళ్ళు కేసు పెట్టుకోవడం జరిగింది. అంటే కేటీ రామారావు గారు తెలిసి మాట్లాడిండో మరి తెలియక మాట్లాడిండో ఇక్కడ లోకల్ లీడర్లు ఇచ్చిన సలహాతో మాట్లాడినో తెలియదు, కానీ తను అధికారంలో ఉన్నప్పుడు చేసిన పనులు ఆయనకు మంచిగా అనిపించినాయి. అధికారం కోల్పోయిన తర్వాత చేసిన పనులు తప్పుడు పనులాగా కనబడతా ఉంటాయి. అంటే చట్టాన్ని అవ అవహేళన పరుస్తూ, చట్టాన్ని కించపరుస్తూ ఎవరు మీరు చేసిన తప్పుడు పనులను సమర్థించలేరు, మాకు మీకు అండగా ఉండలేరు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తంగళ్లపల్లి మండల ప్రజానీకాన్ని కావచ్చు, అలాగే జిల్లా ప్రజానీకాన్ని తెలవాలనే ఉద్దేశంతోనే ఈరోజు పాత్రికేయ సమావేశం ఏర్పాటు చేసి ఈ విషయాన్ని మేము చెప్పదలుచుకున్నా ఉన్నాం. ఏదైతే తన అకాల మరణానికి పార్టీ పరంగా మీరు అండగా ఉంటాడని చెప్పడం చాలా సంతోషకరమైన విషయం. సాధ్యమైనంత వరకు కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రభుత్వ బాల శ్రీనివాస్ గారు కావచ్చు, అలాగే మా నియోజకవర్గ ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి గారు కావచ్చు, ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకువెళ్ళి తన కుటుంబానికి మేము సైతం అండగా ఉండే ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కేటీ రామారావు గారు కావచ్చు, అలాగే స్థానిక ఉన్న నాయకులు కావచ్చు, నిజాలు నిక్కచ్చిగా ఉంటాయి, నిజాలు మాట్లాడండి, అబద్ధాలతో కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తే మాత్రం చూస్తూ ఊరుకోమని చెప్పి ఈ సందర్భంగా అందరినీ హెచ్చరిస్తా ఉన్నాం.